అంగుళాలు ఉంటుందన్న. గింజలు కూడా 80 నుంచి 100 గింజల వరకు ఉంటుంది. నదికి కూడా తట్టుకుంటుంది. ఎక్కడ చూసినా కానీ మీకు ఇప్పుడు ఇందులో గొబ్బ అనేది పెద్ద కనపడుతుంది చూడండి. ఇదే కాదు, ఆ చేను చూడండి, ఇంక 10 మంది వేసారు ఈ ఊర్లో. 10 మంది కూడా ఇలాగనే కాసినాయి. ఇప్పుడు సింపుల్గా మీరు లెక్కేసుకున్నా 20-25 క్వింటాలు అయితే దాన్ని నా అంచనా ఉంది.
అవుద్ది.
ఎక్కువ అనవద్దు, 20-25 క్వింటాలే అందాం మనం.
అంటే ఇంకా కొత్త కాపు ఉందన్న, మళ్ళీ పడేస్తుంది.
ఇంకా అదేరే ఉంది.
అది పడితే ఇంకా దాడింది.
ఇదిగో ఆల్రెడీ స్టెప్ వచ్చేసింది.
మీ ఏరియాలో నేను మొత్తం అక్కడ కేసముద్రం ఇటు కూడా తిరిగి వచ్చినాం, ఎక్కడ కూడా ఇంత కాపులు అయితే కనపడలా, డోర్నకల్లు వరకు కూడా.
గూడూరు గూడూరు దగ్గర కూడా వెళ్ళాం.
మరి మీ ఏరియాలో ఎలా ఉందో మాకు తెలియదు. మీకు నచ్చితే మటుకు పెట్టుకోండి.
ఓకే అన్న.
మాది దులూరుపాడు. విత్తనాలు అయితే దులూరుపాడు నుంచే తెచ్చుకున్నారు వీళ్ళు.
మళ్ళీ మీకు బుక్ చేసుకోవాలంటే మీ కాంటాక్ట్ మీరు ఓకే ఓకే అన్న.
మేము వస్తాం మీ ఊరు. అది ఓకేనా?
Okay, thank you.
మీరైతే ఒక 10 నిమిషాలు ఉండండి, సార్ వస్తుందో
విజిటింగ్ కార్డు తీసుకోండి అక్కడ.
Okay అన్న.
మాట్లాడదాం.